ఏమండి, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలండి.
అవునా? అర్జెంటుగా ఆఫీస్ కాల్ మాట్లాడాలి, మాట్లాడొచ్చాక మాట్లాడతా.
అది కాదండి.
హలో సార్. చెప్పు సాధన, ఏదో మాట్లాడాలన్నావు.
అదేం లేదండి, మన బాబుని హాస్టల్లో జాయిన్ చేద్దామండి.
అదేంటి సాధన, మనకున్నదే ఒక బాబు, వాడినే హాస్టల్లో వేద్దాం అంటున్నావేంటి? ఇద్దరిద్దరు పిల్లలు ఉన్న వాళ్ళే వాళ్ళకి దూరంగా ఉంటే పిల్లలు చిన్న వయసులోనే తల్లిదండ్రుల ప్రేమకు దూరం అవుతారని వాళ్ళని ఏ హాస్టల్కి పంపించకుండా వాళ్ళ దగ్గర చదివించుకుంటున్నారు. కానీ నువ్వు మాత్రం ఉన్న ఒక్క బాబుని హాస్టల్కి పంపించాలనుకుంటున్నావు.
అది కాదండి, ఇంట్లో పని, బాబుని చూసుకోవడం, ఆఫీస్ వర్క్, ఇదంతా నాకు చాలా ఇబ్బందిగా ఉందండి.
అంత ఇబ్బందిగా ఉంటే జాబ్ మానేసి బాబుని చూసుకో. నేను చేస్తున్నా కదా జాబు, ఇక నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదు.
అంటే ఏంటి, వాడి కోసం నేను చదువుకున్న చదువు, నా కెరీర్ మొత్తం అంతా వేస్ట్ అవ్వాలా? నా వల్ల కాదు. అమ్మా, నువ్వెప్పుడొచ్చావు? అయినా నేనేం చేశానని నన్ను కొడుతున్నావు?
నువ్వేం చేశావో, ఏం చేస్తున్నావో, ఎలా మాట్లాడుతున్నావో మొత్తం అంతా విన్నా. ఇంకా నా దగ్గర బుకాయించకు, పళ్ళు రాలుతాయి, అర్థమైందా?
అమ్మా!
నోరు మూస్తావా, ఇంకా రెండు తగిలీమంటావా? అల్లుడు గారు, అమ్మాయి ఏదో తెలియక మాట్లాడింది, ఇదంతా మీరు మనసులో పెట్టుకోకండి. దానికి నేను అర్థమయ్యేలా చెప్తానులేండి.
అయ్యో, మీరు నాకు సంజాయిషి చెప్పడం ఏంటి అత్తయ్య?
అమ్మా, నీ దగ్గర దాయడానికి ఏమీ లేదు. విన్నావుగా, నాకు జాబ్ చేయాలని ఉంది. వాడి కోసం నా ఇష్టాలను వదులుకోలేను.
అవునా? అంత జీవితం గురించి ఆలోచించేదాన్ని పెళ్ళెందుకు చేసుకున్నావే? పిల్లల్ని సాధనం చేతకందాన్ని పిల్లల్ని ఎందుకు కన్నావు చెప్పు. అలా మౌనంగా ఉంటే ఎలా? సమాధానం చెప్పు. అలా బండరాయిలా ఉంటే ఎలా? చూడమ్మా, నేను నీలా ఆలోచించి పిల్లల కంటే నాకు నా జీవితమే ముఖ్యం అనుకోని ఉంటే నువ్వు ఈరోజు ఇలా మాట్లాడేదానివా? కొంతమంది తల్లులు తన పిల్లల కోసం సర్వస్వం కోల్పోయినా తన పిల్లల క్షేమమే ఎక్కువ అనుకుంటారు. కానీ నువ్వు ఒక తల్లిలా కాకుండా అసలు ఆడదానిలా కూడా ఆలోచించట్లేదు. ఇలాంటి దాన్నా నేను కన్నదాన్ని బాధగా ఉంది. ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే ఆయన తట్టుకోగలడా? కన్న పిల్లల పట్ల ఇంత మూర్ఖంగా ఆలోచించేది అసలు నా బిడ్డేనా అని బాధపడతాడు.
నన్ను క్షమించమ్మా, నాకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చిందో నాకే అర్థం కావట్లేదు. నేను ఇప్పటి నుంచి నా బాబుని మంచిగా చూసుకుంటానమ్మా.